నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులే లక్ష్యంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి తనిఖీలు జరుగుతూ ఉన్నప్పుడు ఆయా ప్రాంతాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేయడం జరిగింది. అటువంటి చెక్ పోస్టులను ఏర్పాటు చేసినా సరే పోలీసులకు షాక్ ఇస్తూ వాళ్లకు దొరకకుండా అయితే వందలాది మంది ప్రవాసులు తప్పించుకుని తిరుగుతూ ఉన్నారని చెప్పి అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాలేకి వెళితే ఇటీవల ఆల్ ముత్లా ప్రాంతంలో భద్రతా తనిఖీ కేంద్రం ఏదైతే ఉందో, చెక్ పాయింట్ ఏదైతే ఉందో, చెక్ పోస్టు డజన్ల కొద్దీ ప్రవాస కార్మికులు తప్పించుకున్నారని చెప్పి ఈ యొక్క చెక్ పాయింట్ ను గమనించి ముందుగానే వారు ఆల్ ముత్లా వంతెన మీదుగా కాలినడకన తిరిగి వచ్చి, అలాగే ఈ యొక్క ప్రవాస కార్మికులు తమను కువైట్ సిటీ వైపు రవాణా చేసే కార్ల నుంచి దిగినట్లు నివేదించబడిందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే వారెవరు చెల్లుబాటు అయ్యే గుర్తింపు పత్రాలు కలిగి లేరని చెప్పి, అలాగే కొత్తది మరియు నిర్మాణ కార్మికులు అవసరమయ్యే ప్రాంతాలలోని నిర్మాణ స్థలాలలో పనిచేయడానికి వీరు వాళ్ళ యొక్క యజమానుల నుంచి తప్పించుకున్నారని చెప్పి అధికారులు గుర్తించారు. కువైట్ దేశంలోని వివిధ ప్రాంతాలలో వీధిన ఉన్న ప్రవాస కార్మికుల దృశ్యం విచారించదగ్గ వాస్తవమని చెప్పేసి, తీవ్రమైన భద్రతా తనిఖీలు ఉన్నప్పటికీ చాలా మంది ప్రవాస కార్మికులు మోసపూరిత కార్యకలాపాలలో నిమగ్నమై ఉన్నారని చెప్పి, మరియు భద్రతా అధికారుల నుంచి తప్పించుకుని వివిధ ప్రదేశాలలో దాక్కునే కళలో ప్రావీణ్యం సంపాదించారని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లోని ఆల్ముత్లా ప్రాంతంలో అకామా లేని ప్రవాసులను, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పట్టుకునేందుకు చెక్ పోస్టు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క చెక్ పోస్టు ఏర్పాటు చేసినా సరే వందలాది మంది, డజన్ల కొద్ది కార్మికులు మనం చూసుకుంటే ప్రవాసులు అక్కడ నుంచి తప్పించుకుంటూ ఉన్నారని చెప్పి, ఆ యొక్క చెక్ పోస్టును వాళ్ళు తెలివిగా దాటుతూ ఉన్నారని చెప్పి, పోలీసుల నుంచి తప్పించుకునేందుకు వాళ్ళు ప్రత్యేక నైపుణ్యం పొంది ఉన్నారని చెప్పి, అటువంటి వారిని కూడా పట్టుకునేందుకు మేము సిద్ధంగా ఉన్నట్లయితే అధికారులు తెలిపారు. మరి ఆల్ముత్లా ప్రాంతంలో కొత్త ఇళ్లల్లో పనిచేసేందుకు వెళుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.